Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలానే స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి హైప్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రామ్ అవని ఎపిసోడ్ నెంబర్ 122. బాబుకి 21వ రోజు రావడంతో తలంటి స్నానం చేయించారు లక్ష్మీ శారద వాళ్ళు. బాబు గుక్కపట్టి ఏడవడంతో ఆ ఏడుపుకి అవని వాళ్ళని కోపంతో అరుస్తుంటే అవనిని ఆపడం వాణి తరం కాలేదు. వదినా అంటూ పరిగెడుతూ వచ్చిన చిన్ని అవనిని హత్తుకొని కంగ్రాట్స్ అంటూ నవ్వుతుంటే thank you చిన్ని అని బాబు ఎలా ఏడుస్తున్నాడో చూడు అంది అవని బాధగా. చిన్ని అవని కళ్ళు తుడుస్తూ, పిల్లలు ఎంత ఏడిస్తే వాళ్ళ హెల్త్కి అంత బాగుంటుంది వదినా అంది చిన్ని. రామ్ కూడా చిన్ని మాటలకు అందరితో పాటు ఆమెను చూశాడు. ఏంటి చిన్ని, వాడు అలా ఏడవడం మంచిదా అంటున్న అవనిని చూసి, చాలా మంచిది వదినా, డైలీ ఇలా ఏడ్చినా కూడా ప్రాబ్లం ఏం లేదు. అలాగని గంటలు గంటలు కాదు, ఆకలికి పాల కోసం ఏడుస్తాడు కదా, అప్పుడు వెంటనే పాలు ఇవ్వకు. ఓ 5 నిమిషాలు ఆకలి కోసం ఏడుస్తూ కాళ్ళు చేతులని విదిలిస్తూ ఫ్రీగా మూవ్ చేస్తాడు. వాళ్ళు చిన్న పిల్లలు కదా, వాళ్ళ లంగ్స్ చాలా చిన్నగా ఉంటాయి. దాని వలన వాళ్ళకు కోల్డ్, కాఫ్ ఈజీగా అటాక్ అవుతాయి. ఇన్ఫెక్షన్స్ కూడా వెంటనే తగ్గవు. ఇలా గట్టిగా అరిచినట్లు ఏడవడం వలన లంగ్స్ అనేవి ఫ్రీగా ఓపెన్ అయ్యి అవి డెవలప్ అవుతాయి. ఇంకా పిల్లలు చిన్నగా ఏడ్చినా సైలెంట్గా ఉంటేనే ప్రాబ్లం ఉన్నట్లు, ఇలా ఏడుస్తున్నా హెల్దీగా ఉన్నారంటే ఏ హెల్త్ ఇష్యూ లేనట్లు. ఒక తల్లిగా నువ్వు బాబు ఏడుపు చూడలేకపోవచ్చు, కానీ వాడు ఆరోగ్యంగా ఉండాలంటే రోజు పాల కోసం ఏడ్చినప్పుడు ఓ 2-3 నిమిషాల తర్వాత ఇవ్వు అని చిన్ని చెప్పడంతో అప్పటికి స్థిమిత పడింది అవని. ఓ డాక్టర్గా ఖచ్చితంగా నువ్వు మంచి సక్సెస్ సాధిస్తావు చిన్ని అని శరత్ అనడంతో thank you uncle, మీ మాట నిజమవ్వాలనే కోరుకుంటున్నా అంది చిన్ని. అందరూ చిన్నిని పొగుడుతుంటే తల్లిదండ్రులుగా వాణికి ప్రసాద్కి గర్వంగా అనిపించింది. హలో, ఏంటిక్కడ ఏదో భజన జరుగుతున్నట్లుందే అని లోపలికి వస్తూ బాలు అనడంతో తెలిసి కూడా అడగకు అని చిన్ని గొనగడంతో తెలిస్తే నేనెందుకు అడుగుతానే అని బాలు చెయ్యెత్తడంతో కొట్టకు అంది చిన్ని వెనక్కు బెండయ్యి. ఇంతకీ నా అల్లుడెక్కడా అనబోయేవాడల్లా ఆగి తన ముందు నిలబడి పెద్ద కళ్ళతో తననే చూస్తున్న శివాంష్ని చూసి నవ్వుతూ లడ్డు అంటూ ఎత్తుకున్నాడు బాలు.
శివాంష్ని ఎత్తుకొని ఎలా ఉంది అక్క ఇప్పుడు అన్నాడు బాలు అవని పక్కన కూర్చుంటూ. బాగున్నా బాలు, నువ్వేంటి అక్కడ ఉండి ఫుడ్ సరిగ్గా తినకుండా అందరికీ దూరంగా బెంగతో ఉంటావనుకుంటే ఇంకొంచెం బలంగా అయ్యావు అంది అవని నవ్వుతూ బాలు మజిల్స్ పై కొడుతూ. అక్క అని బాలు నవ్వుతుండడంతో చిన్ని తల పక్కకు తిప్పుకుంది బాలుని చూసి. స్నానం చేసి వచ్చిన బాబుని చూసి పూజ ఉండడంతో తర్వాత ఎత్తుకుంటానులే అని ఇంతకీ ఏం పేరు డిసైడ్ అయ్యారు అని అడిగాడు బాలు. ఇంకో గంట ఉండరా తెలుస్తుందిలే, పద మనం వెళితే వాళ్ళు రెడీ అవుతారు అని బాలుని తీసుకొని హాల్లోకొచ్చాడు రామ్. బాబుతో కలిసి పూజ చేశాక బియ్యంలో పంతులుగారు పేరు రాయమనడంతో రామ్ బియ్యంలో ఆ పేరు రాసి అభిరామ్ అంటూ బాబు చెవిలో 3 సార్లు చెప్పి అవని కూడా అలాగే చెప్పిన తర్వాత అందరికీ వినిపించేలా మరోసారి అవని గట్టిగా పిలవడంతో వావ్, ఓల్డ్ నేమ్ అయినా ఎప్పుడూ ట్రెండ్లో ఉండే నేమ్ అని చిన్ని అనడం విని రేపు నాకు పుట్టబోయే పిల్లలకి ఏం పేరు పెట్టాలో అని ఆలోచిస్తూ 2 నిమిషాల తర్వాత దానికి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడెవరు పుడతారో అప్పుడు సంగతి అప్పుడు అని ఆలోచనల నుంచి బయటకు వచ్చాడు బాలు. అందరూ బాబును చూసి వాళ్ళు తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చి వెళ్ళిపోవడంతో వాళ్ళల్లో ఉన్న పల్లవి వాళ్ళ అమ్మని ఆపి బట్టలు పెట్టింది శారద. నీకు మేము గుర్తుండకపోవచ్చు, మా ఇంటి ఆడబిడ్డకు మాత్రం మేము చేయాల్సింది ఎప్పుడూ మర్చిపోము అని శారద చెప్పడంతో అవి తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోయింది పల్లవి వాళ్ళ అమ్మ. సాయంకాలంగా బాబుని ఉయ్యాల్లో వేయడంతో అది చూసుకొని అవని వాళ్ళక్క ఓ 10 రోజులుండి వెళ్ళిపోయింది. చిన్ని బాలు కూడా మరుసటి రోజే వెళ్ళిపోయినా అవనికి మాత్రం కొడుకుతో నిద్ర దూరమైంది తప్ప ఇంకేం లోటు లేదు. తనని గట్టిగా ఎవరూ ఏమనరు. అందరూ ప్రేమగా నచ్చ చెప్పడం, తను నోరు తెరిచి చెప్పకముందే రామ్ అర్థం చేసుకొని సపోర్ట్ చేయడంతో అవని అందరి ఆడపిల్లలా ఆ టైంలో వీక్ అవ్వలేదు, బాధపడలేదు. 3 నెలల వరకు అవనిని తమతోనే పెట్టుకోవాలని అనడంతో రామ్ కూడా సైలెంట్గా ఉన్నాడు కానీ కాదని చెప్పలేదు. డెలివరీ అయిన నెల నుంచి అవని నార్మల్గా తిరిగేస్తున్నా బాలింత పథ్యమని 3 నెలలు అవనిని ఏ పని చేయనివ్వలేదు ఇంట్లో వాళ్ళు. బాబు కోసం ఉడెన్తో ఉయ్యాల చేయించాడు రామ్. 3 నెలలు అనేది బాబు సరిగ్గా నిద్రపోకుండా అందరికీ చుక్కలు చూపిస్తుండడంతో 5 నెలలు రామ్ పడక హాల్లోనే అయ్యింది.
బాలు చిన్ని మధ్య మధ్యలో వచ్చిపోతూ శివాన్ష్తో డైలీ వీడియో కాల్స్లో మాట్లాడేవాళ్ళు. అవని కూడా తిరిగి తన పని మళ్ళీ మొదలుపెట్టింది. అభి ఇద్దరి తాతయ్యలకు ముద్దుల మనవడైపోయాడు. ఒకరోజు వర్క్లో ఉన్న రామ్ ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి, ఏంరా ఇప్పుడు గుర్తొచ్చానా? పేరు పెట్టే రోజు వచ్చి గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిపోయావు అని అరవడంతో, సారీరా తెలుసు కదా ప్రమోషన్ కోసం బిజీగా ఉన్నా అన్నాడు రామ్ వాళ్ళ ఫ్రెండ్ శ్రీను. it's ఓకేలే, ఏంటి విశేషాలు అన్నాడు రామ్. అరే బాలు కోసమే కాల్ చేశారా, వాడికేమన్నా పిచ్చా? కెరియర్ దూసుకుపోతున్న టైంలో బ్రేక్స్ వేసుకుంటున్నాడు అన్నాడు శ్రీను. దాంతో రామ్ చేస్తున్న పని ఆపేసి, ఏంటిరా నువ్వు చెప్పేది? బాలుకి ప్రమోషన్ వచ్చింది అదే కదా ఇప్పుడు ఢిల్లీలో ఉన్నాడు అని రామ్ అనడంతో, లేదురా వాడిని బెంగళూరు హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేస్తే బాలు ఏవో రీజన్స్ చెప్పి పూణే బ్రాంచ్కి మార్చుకున్నాడు. సరేలే ఎక్కడైనా వాడి వర్క్ వాడిదే అని నేను సైలెంట్ అయ్యాను. ఇప్పుడు ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ ఒకటి వచ్చింది. నీకు తెలుసు కదా, స్విస్లో వాడు చేసిన వర్క్కి బాస్ ఫస్ట్ వాడి పేరే కన్ఫర్మ్ చేస్తే వీడు దానిని రిజెక్ట్ చేశాడు. 1.5 ఇయర్ రా, అది కంప్లీట్ అయిపోతే 1 LP వస్తుంది శాలరీ. దాన్ని వదులుకొని 40-50 థౌజండ్ శాలరీలో ఉంటాడా అని శ్రీను అరవడం విని, నేను వాడితో ఒకసారి మాట్లాడతాలేరా అన్నాడు రామ్. అప్పటికే శ్రీను మాటలకి షాక్లో ఉంటూ. అంటే వీడు చిన్నీతో ఉన్నాడా ఇప్పుడు అనుకోగానే తనకు పెద్దగా ఏం అనిపించలేదు. ఎందుకంటే తను కూడా అవనికి దూరంగా ఉండలేకపోయాడు. కానీ వచ్చిన అవకాశాన్ని వదులుకోవడమే రామ్కి నచ్చలేదు. ఏమైంది అని అవని అడగడంతో అందరూ బయటే ఉండడం చూసి అవనికి అతి చిన్నగా విషయం చెప్పాడు రామ్. ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారా అని అవని కళ్ళు పెద్దవి చేస్తే, అది వాళ్ళ ఇష్టం అవి, నేను ఒకసారి పూణే వెళతా అన్నాడు రామ్. నేను కూడా వస్తాను రామ్ అంది అవని. నో, ఈ టైంలో జర్నీ నీకు కంఫర్ట్ ఉండదే అన్నాడు రామ్. నేను వస్తాను, నువ్వుంటే నేను ఎక్కడైనా కంఫర్ట్గానే ఉంటాను అంది అవని. సరే అని శ్రీనుకి ఫోన్ చేసి బాలు గురించి కనుక్కోమని చెప్పి వీకెండ్ వెళ్దాం అన్నాడు రామ్ ఆలోచిస్తూ. నువ్వు ఎక్కువ ఆలోచించకు, 1.5 సంవత్సరం చిన్నీని వదిలి ఉండలేకే వెళ్ళను అని ఉంటాడులే అంది అవని. చిన్నీకి సంవత్సరానికి 6 లక్షలు కడుతున్నాడవి, 3 సంవత్సరాలు 18 లక్షలు. ఇప్పుడు వాళ్ళు అక్కడే ఉన్నారు. ఈ 3 సంవత్సరాలకి ఎంత ఖర్చు? వాడికి ఎక్కడి నుంచి వస్తాయి ఇంత డబ్బు?
ఉండేది మొత్తం ఇప్పుడు పెట్టేస్తే రేపేం చేస్తాడు? అదేదో ఈ ప్రాజెక్ట్ ఓకే చేస్తే వాడికిప్పుడు చాలా సహాయంగా ఉంటుంది అన్నాడు రామ్. మనం మన వైపు నుంచే ఆలోచిస్తున్నాం రామ్. బాలు వైపు కూడా తెలుసుకోవాలి కదా అంది అవని. అవని మాటలు విని సైలెంట్ అయ్యాడు రామ్. తనకి డెలివరీ అయ్యి 6 నెలలే అయ్యింది. ఈ 6 నెలల్లో రే రా అని పిలవడం మానేసింది అవని. రామ్ లేదా ఆయన కొత్తగా ఏవండి అని పిలుస్తుంటే చిరాకుగా ఉండడంతో కోపంగా అవనిని చూశాడు. 2 రోజుల తర్వాత ఫ్రెండ్ పెళ్లి ఉందని ఇంట్లో చెప్పి శ్రీను ఇచ్చిన అడ్రస్ తీసుకొని అవని బాబుతో కలిసి పూణేకి వెళ్ళాడు రామ్. బస్ దిగి క్యాబ్లో అడ్రస్ చూపించి బాలు ఇంటికి వెళ్ళిన రామ్ కాలింగ్ బెల్ ప్రెస్ చేశాడు.